నమస్కారం ఫ్రెండ్స్, యుద్ధకాండ ఎపిసోడ్ ఫైవ్ ఈ వీడియోలో చూద్దాం.
కుంభకర్ణుడు కూలిపోయాడు. లంక వణికిపోతోంది. కాని అసలైన ప్రమాదం ఇప్పుడే మొదలైంది. రావణుడి అమ్ముల పొదిలోని బ్రహ్మాస్త్రం. మేఘనాథుడు రంగంలోకి దిగితే ఏం జరిగిందో తెలుసా? కుంభకర్ణుడి మరణవార్త విన్న రావణుడు మూర్ఛపోతాడు. అప్పుడు మేఘనాథుడు తన తండ్రిని ఓదారుస్తూ, నాయనా, నేనుండగా నీకు చింతెందుకు? ఇంద్రుడినే బంధించిన ఈ ఇంద్రజిత్తు ప్రతాపం నేడు ఆ రామలక్ష్మణులకు చూపిస్తాను అని శపథం చేస్తాడు. మేఘనాథుడు సామాన్య వీరుడు కాదు. అతడు మాయాయుద్ధతంత్రాల్లో ఆరితేరినవాడు. రణరంగంలోకి అడుగుపెట్టిన మేఘనాథుడు హోమం చేసి అదృశ్యమయ్యే వరాన్ని పొందుతాడు. ఆకాశంలో మేఘాల మాటున దాక్కుని ఎటునుండి వస్తున్నాయో తెలియని బాణాలతో వానర సైన్యాన్ని కకావికలం చేస్తాడు. హనుమంతుడు, అంగదుడు, సుగ్రీవుడు వంటి మహావీరులు కూడా ఆ మాయాయుద్ధానికి తలవంచక తప్పలేదు. చివరకు మేఘనాథుడు అత్యంత శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రధాటికి రామలక్ష్మణులతో సహా మొత్తం వానర సైన్యం స్పృహ కోల్పోయి రణభూమిలో పడిపోతుంది. లంకానగరం విజయోత్సాహంతో ఊగిపోతుంది. విభీషణుడు, హనుమంతుడు మాత్రమే మేల్కొని ఆ భీకర దృశ్యాన్ని చూసి తల్లడిల్లిపోతారు. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయమేంటంటే, మేఘనాథుడు రాముడిని జయించింది తన శక్తితో కాదు, తన మాయతో మరియు బ్రహ్మాస్త్ర గౌరవంతో. రాముడు సాక్షాత్తు దైవమే అయినా బ్రహ్మదేవుడిచ్చిన అస్త్రానికి గౌరవమిచ్చి స్వయంగా లొంగిపోయాడు. ఇది మనకేం చెప్తుందంటే, ఎంతటి శక్తిమంతులైనా సరే ధర్మానికి మరియు వ్యవస్థకు లోబడి ఉండాలని. కాని అందరూ మరణించారని మేఘనాథుడు సంబరపడుతుంటే హనుమంతుడొక అసాధ్యమైన పనికి పూనుకుంటాడు. అదేంటో తెలుసా? మేఘనాథుడి బ్రహ్మాస్త్రం నుండి రామలక్ష్మణులు ఎలా ప్రాణాలతో బయటపడ్డారు? హనుమంతుడు తెచ్చిన ఆ సంజీవని రహస్యమేంటి? తెలుసుకోవాలంటే పార్ట్ సిక్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.